హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఆఫర్లో పెడుతున్నాను. ఇవి వచ్చేసి మన దగ్గర అయితే ఒరిజినల్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఒక దగ్గర దగ్గర సిక్స్ కలర్స్ ఉన్నాయి అంతే. తక్కువ పీసెస్ ఉన్నాయి కదా అని ఇంకా ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే, పన్నెండు వందల యాభై మాత్రమే. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. బ్యాక్ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కృష్ణ బ్లూ అంటారు కదా, రమా బ్లూ అని కూడా అంటారు. రమా blue with orange combination. Hand చూసారు కదా ఎంత హెవీగా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇందులో ఇప్పుడు కలర్స్ చూపిస్తాను. Violet with yellow, black with orange, కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. Blue with red, ink blue అండి, ink blue with red colour, parrot green with red colour, pink with green, ఆనంద బ్లూ సారీ ఆనంద బ్లూ విత్ ఆరెంజ్ కలర్. ఇవి టూ పీసెస్ ఉన్నాయి. కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. ఇంత హెవీగా ఉన్నాయి చూసారు కదా. ఫుల్ ఆల్ ఓవర్ హ్యాండ్ వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక డిజైన్ ఉంది. ఇది వచ్చేసి మీకు కాంబినేషన్ సేమ్ కాంబినేషన్లో అండి. ఆనంద బ్లూకి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ చాలా హెవీగా వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, అందుకే ఈ ప్రైస్లో పెడుతున్నానండి. కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. Pink with blue, purple with green, next colour వచ్చేసి గ్రీన్ విత్ రెడ్. టోటల్గా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈరోజు కలెక్షన్లో ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. ఏ టు జెడ్ ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్, మగ్గం work blouses, tops, leggings, chunnis, three piece sets, nighties, Patiala sets, palazzo sets అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మేడం. శారీస్ అన్నీ ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ ఆర్ కాల్ చేయండి, డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. అలాగే మన Shop address అడుగుతున్నారు మేడం. Shop address వచ్చేసి మాది Ravulapalem, East Godavari district, Andhra Pradesh madam. మీరు ఎవరైనా రావాలంటే హ్యాపీగా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఓకేనండి. ఇంకెవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో ఒకసారి నాకు మెసేజ్ చేయండి. Thank you.